చేసి ప్రశ్నలను అడుగుతానంటుంది. ఇప్పుడు ప్రశ్నలు ఎవరు అడుగుతారండి? కనీసంగా సనాతన గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ చదివిన వాళ్ళు
ఓకే. పనిలో పని ఇది కూడా చూపించేస్తానండి. ఇది కూడా ఎప్పటి నుంచో పెట్టిన స్లైడ్ క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. ఈ మన ఈ బొక్కల డాక్టర్ ఏం చెప్తారో ఒకసారి
అడుగుతారు కదా. చేస్తుందండి ఇక్కడ చేసి ప్రశ్నలు అడుగుతాను. ఆ ప్రశ్నలకు తగిన సమాధానం చెప్పినట్లయితే మనలను ఇది చూసిన తర్వాత కూడా స్త్రీలని అంచారు అని
స్త్రీలను అణిచారు అనే పాయింట్ని మన బొక్కల డాక్టర్ కవర్ చేస్తున్నారు అనమాట. ఈ బోన్ హెడ్ డాక్టర్ ఏం చెప్తున్నాడంటే, స్త్రీలకి మనం ఎంత గౌరవం, మీరు ఎంత టోకెనిజం అన్నారు కదా, స్త్రీలు ఎంత గౌరవిస్తున్నారు అంటే మనకి ఇది ఒక బృహదారణ్యక ఉపనిషత్తు అనుకుంటా. దీంట్లోని యాజ్ఞవల్క్యుడును గార్గి సంవాదం ఉంటదన్నమాట. అంటే గార్గి ఇతను వాచక్న మహాముని మహర్షి యొక్క కుమార్తె అనమాట గార్గి. అక్కడున్న వాళ్ళతోని పండితులతోని సంవాదం చేస్తుందన్నమాట. పండితులతో సంవాదం చేస్తుంది కనుక స్త్రీకి చాలా అప్పటికే చాలా నాలెడ్జ్ ఉంది అని చెప్పే ఇదనమాట. ఒకసారి వినండి, నేను గార్గి సంవాదం చేస్తాను.
ఎవరన్నంటే మాత్రం వాడు మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయాడు అని చెప్పాలి.
అది ఇది విన్న తర్వాత కూడా ఎవరైనా స్త్రీలను గౌరవించలేదు అంటే మెంటల్ బ్యాలెన్స్ కోల్పోయిన. ఇప్పుడు మెంటల్ డాక్టర్ గారు ఎవడో, పిచ్చి డాక్టర్ గారు ఎవరో నేను ప్రూవ్ చేస్తాను ఇప్పుడు కాసేపట్లో.
ఇవన్నీ మీకు తెలిసినే అనుకుంటాను. సంతోష్ గారికి కూడా. బృహదారణ్యక ఉపనిషత్తు పంచమ అధ్యాయము 8వ అష్టకం అండి, మన బ్రాహ్మణము. దీంట్లో గార్గి అని ఋషిని ఉంటుంది. ఈమె ఇక్కడ అంత పండిత చర్చ జరుగుతుంది. అంటే ఆ పండిత చర్చ జరుగుతున్నప్పుడు చాలా మంది ఉన్నారు అక్కడ పండితులు, మగవాళ్ళు
అది పండిత చర్చే కానే కాదు, అది ఒక లాటరీ జాక్పాట్ అనమాట. ఒక లాటరీ జాక్పాట్లోని డబ్బు అంతా ఒకటే ఎత్తుకెళ్ళిపోతుంటే, ఒరే నీకేంట్రా క్వాలిఫికేషన్ అంటే, అయితే నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అంటాడు అనమాట. అది it's not a పండిత చర్చ. పండిత చర్చ అంటే ఏంటంటే దేశ విదేశాల నుంచి పండితులందరూ తీసుకొచ్చి ఒక ఫిలసాఫికల్ డాక్టరీని కానీ ఒక ఫిలసాఫికల్ ఇష్యూని కానీ అలా ముందుంచితే పండితులందరూ చర్చించుకుంటే అది పండిత చర్చ అవుతుంది అనమాట. ఇది పండిత చర్చ కాదు, it is a lottery jackpot. ఆ లాటరీ జాక్పాట్ మొత్తం అంతా నేనే ఎత్తుకెళ్ళిపోతాను అంటాడు ఎవరో యాజ్ఞవల్కుడు. ఒరే నువ్వెందుకు ఎత్తుకెళ్ళిపోతారా ఆగని ఇంకొక క్వశ్చన్ వేస్తారనమాట. ఆ ప్రశ్నకి చారు ఎలా కాయాలో ఒక పాత్ర చేత చెప్పించినట్టుగా బృహదారణ్యక ఉపనిషత్తులోని మొత్తం అంతా కూడా రెండు పాత్రల మధ్య ఏంటి డైలెక్ట్ ఉంటదన్నమాట. అది అంతా పెట్టించేసేసి ఈ గార్గి అసలు మహా పండితురాలని ప్రూవ్ చేస్తాడు ఈ మన ఈ డాక్టర్. వినండి ఒకసారి మన డాబారాజు.
ఉన్నారు. ఈమె స్త్రీమూర్తి, ఆమె అక్కడ ఉంది. ఆమె ఏం మాట్లాడుతుందో మనం జస్ట్ అనువాదం ఏం వద్దులేండి, డైరెక్ట్ ట్రాన్స్లేషన్కి వెళ్ళిపోదాం.
అనువాదం ఏమొద్దండి, డైరెక్ట్గా ట్రాన్స్లేషన్కి వెళ్ళిపోదాం. ఎందుకంటే తెలుసా మీకు? ఎందుకంటే ఈ మన డాబారాజుకి సంస్కృతం చదవడం రాదు. ఇప్పుడు గనక ఆ సంస్కృత శ్లోకం చెప్పాలంటే, ఇప్పుడు ఇది చెప్పాలంటే అతనికి చదవలేడు తెలుసా మీకు ఇది? ఈ కాంట్ రీడ్ this అని తెలుగులో ఉన్న చదవలేడు అనమాట. అందుకనే మనకి ఎందుకులేండి ట్రాన్స్లేషన్ వెళ్ళిపోతాం అనమాట. ఇలాగే ఎవడైనా వెళ్ళిపోయాడు అనుకోండి, ఒరే సంస్కృత శ్లోకం చదవడం రాదు, నువ్వా మా హిందూ గ్రంథాల మీద ఏంటి అటాక్ చేసేది నువ్వు? నువ్వా మాకు హిందూ గ్రంథాల కోసం చెప్పేదంటారనమాట. ఇంకోటెవడైనా వెళ్ళిపోతే. డాబారాజు ఎళ్ళాడు గనుక
ఈయనేమో ఓపెన్‌గా చెప్తాడు. నాకు సంస్కృతం చదవడం రాదు. అయినా సరే నేను రూ. 5000కి అమ్మేస్తున్నాను సంస్కృత పుస్తకాలని.
<laughs>
నేనే రాసానన్న సంస్కృతం ట్రాన్స్‌లేషన్‌లు నేను అమ్మేస్తున్నాను అంటాడు కదా ఆయన.
ఆయన
అదే అదే. ఇప్పుడు చదువుకుంటుంటే it's an opportunity కదండీ. ఇప్పుడు నాకన్నా సరే సౌత్ మన భగవద్గీత శ్లోకం ఎందుకు చదువుతాము? మనకున్న దాన్ని చెప్పడం కోసం కదా! It's an opportunity.
అవును.
అది. ఆ!
పండితులారా, మీరు అనుమతిస్తే యాజ్ఞవల్కుడికి రెండు ప్రశ్నలు నేను చివరిగా అడుగుతాను. ఆ ప్రశ్నలకు తగిన సమాధానం చెప్పినట్లయితే మనలో ఎవరు కూడా ఆయనని వాదనలో జయించలేమని అంగీకరించి తర్వాత మనం సత్కరిద్దామని చెప్తుంది. అంటే ఇప్పుడు ఈమె పండిత చర్చలో పార్టిసిపేట్ చేస్తుందండి. ఇక్కడ చేసి ప్రశ్నలను అడుగుతానంటుంది. ఇప్పుడు ప్రశ్నలు ఎవరు అడుగుతారండి? కనీసంగా సనాతన గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు ఇవన్నీ చదివిన వాళ్ళే అడుగుతారు కదా.
మీరు చెప్పినట్టు ఇది పండిత చర్చ కాదు.
ఇదండి.
గార్గి ఏమంటుందంటే నీ ఐడీ కార్డు నేను వెరిఫై చేస్తానంటుంది అంతే. నువ్వు ఐడీ కార్డ్ చూపించని.
అంతే కరెక్ట్. ఆ! ఆ! నేను ఆ కాంటెస్ట్ పెడతాను నేను.
ఆమెకి సో, ఇప్పుడు సెక్యూరిటీ గార్డ్‌లకి ఆర్ఎఫ్ టెక్నాలజీ ఎలా పనిచేస్తుందో తెలియక్కర్లేదు. ఐడీ కార్డ్ మీద నీ బొమ్మను, నీ పేరు నువ్వేనా లేదా అని వెరిఫై చేయడమే తెలుసు కదా!
వెరీ బేసిక్ క్వెషన్స్ అండి. గార్గి మహా పండితురాలు అనుకుంటాం తప్ప వెరీ బేసిక్ క్వెషన్స్ అన్నమాట.
అవును.
మొత్తం మన బృహదారణ్యక ఉపనిషత్తులోని ఈ అష్టమ బ్రాహ్మణ ఏదైతే ఉందో దీంట్లో ఈ జాక్పాట్ అని చెప్పాను కదా! దీంట్లోని ప్రతి అడిగిన ప్రశ్న అడిగిన ప్రతి వాడు బత్తాయిగాడే. ఒకే ఒక రేషనలిస్ట్ ఉంటది. ఎవర్రా అంటే గార్గి అనమాట. Gargi is a rationalist, not a పండితురాలు. The way she ask questions exactly the way Socrates asks. Socrates ఎలాగైతే ప్రశ్నిస్తాడో గార్గి అలాగే ప్రశ్నిస్తది. సోక్రటీస్ ప్రశ్నలు వేయడానికి పండితుడు అవ్వాల్సిన ప్రశ్న లేదు. కామన్ సెన్స్ ఉంటే చాలు. అది కూడా చాలా వెరీ బేసిక్ కామన్ సెన్స్ అనమాట. For example common sense level 1, 2, 3, 4, 10 వరకు ఉన్నాయనుకోండి. Gargi is at level 1. అంటే హైయెస్ట్ లెవెల్ చెప్తున్నమాట. అంటే స్టెప్ బై స్టెప్ అబోవ్ అనమాట. 1 అంటే లో అని కాదు. 1 అంటే ఏంటంటే ఎల్‌కేజీ టైప్ అనమాట. ఎల్‌కేజీ టైప్ రేషనలిస్ట్ క్వెషన్ మాత్రమే అడుగుతది. ఎవరో గార్గి. ఆ ప్రశ్నలంటే మీకు చూపిస్తాను. ఏంట్రా ఈ ప్రశ్నలు మా బుడ్డోడు కూడా అడుగుతాడు కదా అంటారనమాట. దానికి పండితులు అవసరం లేదు. సో ఇతను ఏం చెప్తున్నాడంటే పండితుల్ని అడగాలంటే వేదాలు ఉపనిషత్తు చదివిన వాళ్ళే ఇన్ని ప్రశ్నలు అడుగుతారంట. వేదము ఉపనిషత్తు కాదు కదా, కనీసం బాలరామాయణము, బాల మహాభారతము, ఒక చిన్న బుక్లెట్ ఉంటుంది కదా మన హిందూ గ్రంథాల గురించి, దీపారాధన ఎలా చేయాలి అది చదవకపోయినా ఈ ప్రశ్నలు అడగచ్చు.
చదవని వాళ్ళు, ఎందుకంటే ఆ కాలంలోనైతే నాకు తెలిసి గూగుల్ లేదు, గూగుల్ చూసి ఏదో గార్గి అమ్మ అడుగుతుంది అన్నట్టు చెప్పలేము.
వీడొకడు వీడేం చేస్తాడంటే ప్రతిదాన్ని గార్గి అమ్మ, సీతామాత, తర్వాతేమో కుంతి తల్లి అని యాడ్ చేస్తూ ఉంటాడు అనమాట. ఎందుకంటే he thinks that అలా యాడ్ చేస్తే గానీ వాళ్ళకి ఏదో ఒక గౌరవం రానట్టుగా. మనందరం గార్గి అంటున్నాం కదా, గార్గి అనడు, గార్గి తల్లి అంట. ఏమంటే గార్గి అమ్మ అన్నాడా? ఓకే.
సో ఈమె ప్రశ్నలు అడుగుతుంది.
చాలా ప్రశ్నలు అడుగుతుంది. అడిగిన తర్వాత చివరిలో ఏముందో కూడా నేను చూపెట్టేస్తాను. ఇక్కడ గార్గే అంటుంది, ఆయన జవాబులు కూడా చెప్తాడు యాజ్ఞవల్కుడు. సో పుణ్యాత్ములారా, పండితులారా, మీరంతా చాలా అదృష్టవంతులు. అంటే బేసిక్గా ఇక్కడ పరమాత్మ తత్వం గురించి మాట్లాడుతున్నారు వీళ్ళు. పరమాత్మ తత్వం అంటే వేదంలో ఉంటుంది, ఉపనిషత్తులలో ఉంటుంది, పురాణాలు ఇతిహాసాలు మనకు తెలిసిందే. సో మీరు అదృష్టవంతులు, మీరంతా పరమాత్మ తత్వాన్ని సంపూర్ణంగా ఎరిగిన ఈ యాజ్ఞవల్క్య ఋషికి నమస్కరించండి. అంటే మొత్తం సమాధానాలు విన్న తర్వాత ఈయన కరెక్టే చెప్పాడు, ఈయనను మించిన వారెవరూ లేరు అని నా అభిప్రాయం. అంటే ప్రశ్నలు అడగడమే కాదు, ఆయన చెప్పింది విని అది కరెక్ట్ అని ఈయన డిక్లేర్ చేస్తుంది. ఇక్కడ స్త్రీమూర్తి డిక్లేర్ చేస్తుంది.
వాళ్ళు శ్రీమూర్తిని అడిగి చూసారా? శ్రీమూర్తి ఇది ఒక టైప్ ఆఫ్ థింగ్ అనమాట. అంటే జనాలకి వచ్చిన వాళ్ళందరికీ కూడా ప్రశ్నలు అడిగిన వాళ్ళని కూడా ఈ నెత్తికెక్కించుకుంటాడు అనమాట. ఈమె అడిగిన ప్రశ్నలు ఏంటో చూపిస్తాను, వాడు ఆ యాజ్ఞవల్కుడు గాడు చెప్పిన సమాధానం చూపిస్తాను. ఈడు నెంబర్ 1 బత్తాయి గాడు అనమాట. ఎవరో యాజ్ఞవల్కుడు అనేవాడు. వీడు చెప్పిన సమాధానం అంటే మీకు ఇంకా మీకు పక్కన కర్ర ఏది అంటారనమాట. అలా చెప్తాడు సమాధానాలు. వినండి ఒకసారి. ఈ చూసారా ఏం చూపించాడు? ఇది ఎక్కడ చూపించాడంటే మన బోన్ డాక్టర్ రాసిన బుక్ అనుకుంటున్నా, ఇది అందులోంచి చూపించాడు. ఓకే,
మరి ఏ సమాధానం అంటే ఏ నాలెడ్జ్ లేకుండా కనుక ఈ గార్గి అమ్మ కనుక ఉంటే యాజ్ఞవల్కుడు చెప్పే సమాధానాన్ని విని అర్థం చేసుకునే కెపాసిటీ ఎక్కడి నుంచి వచ్చింది ఆమెకి?
మరి అవి ప్రశ్నలు లేక నేను చూపిస్తాను ఇప్పుడు. అవి చాలా వెరీ బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ అనమాట. ఈ గార్గి అమ్మ అడిగిన ప్రశ్నకి ఈ భర్త యాజ్ఞవల్కుడు గారు చెప్పిన సమాధానాలకి స్త్రీకి ఎంత విలువ ఇచ్చాడో యాజ్ఞవల్కుడు ఇప్పుడు చూపిస్తా. ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో పెండింగ్ నాకు. గార్గి గార్గి అని వీళ్ళు గెంతులేస్తుంటారు కదా, గార్గి అని గెంతులేసే ప్రతి వాడికి ఈ రోజు ఫ్యూజులు లేచిపోతాయి.
రాదు కదా. సో స్త్రీలని పక్కన పెట్టారు, వాళ్ళకు చదువు చెప్పలేదు, ఇవన్నీ ఈ అంటే ఈ ఎర్ర జెండాలు పట్టుకొని ఎర్ర కండువాలు వేసుకొని పనికి మాలిన మాటలు మాట్లాడే ఈ కము నికృష్టులు.
ఈడు ఈ కమ్యూనిటీ కృష్ణుడు, ఈ కమ్యూనిటీ మొత్తానికి, హిందూ కమ్యూనిటీ మొత్తానికి నికృష్టుడు ఎవడరా అంటే ఈ బొక్కల డాక్టర్ గాడు.
ఒకసారి గ్రంథాలు చదవండి మీరు. అదే కాదు, వేదంలో ఎంతో మంది స్త్రీమూర్తులు ఉన్నారు, గార్గే కాదు చాలా మంది ఉన్నారు. నాకు తెలిసి
అంటే ఇలా
చెప్పండి, మీరేం చెప్తున్నారా? సో ఇది పెట్టేస్తాను. అలా ఏమి లేదు, ఏమి లేనప్పుడు ఏంటంటే వాళ్ళు ఫుటేజ్ తినేస్తారు అనమాట. ఫుటేజ్ అంటే గుర్తుందా మీకు? సీరియల్స్లోని మీకు లెంత్ సరిపోతే ఏదో మాట్లాడుతుంటాడు కదా. ఎప్పటికి వచ్చి గార్గి ఏమడిగింది అన్న ప్రశ్న చూపించలేదు, యాజ్ఞవల్కుడు గారు ఏం చెప్పాడు అది కూడా చూపించలేదు అనమాట. ఓన్లీ గార్గి యాజ్ఞవల్కుడు చాలా అంటే పుణ్యాత్ములారా, పండితోత్తములారా, మీరంతా చాలా అదృష్టవంతులు, పరమాత్మ తత్వాన్ని సంపూర్ణంగా ఇన్ని యాజ్ఞవల్క మహర్షికి నమస్కరించండి అన్నదంటే. ఆ మాట అన్నందుకు ఇవన్నీ చదివేసిందంట. అది ఈయన ఎక్స్ప్లెనేషన్.
మనకున్న ఇది కూడా చెప్పారు కదా గురుగారు. ఏంది ఇదే అధ్యాయంలో ఈ పిల్లగాడు చదివింది. ఇప్పుడు దాకా మీరు ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ కాకుండా వాళ్ళు
ఈయన ఏదైతే రిఫరెన్స్ చూపెట్టాడో 204 శ్లోకం, రిస్ట్రిక్షన్స్ ఉంటాయి వీళ్ళకి. ఇక్కడ చూడండి, విఘ్నుడైన వాడు తొలత నియమములను యమములను సేవించి అటు పిమ్మట నియమములను అనుష్ఠించాలి.
సరే, ఇంక ఇందులోకి వెళ్దామండి. ఇది చూపించాడు కదా, దీనికి మళ్ళీ వద్దాము. నేను ఒకసారి గార్గి సంవాదం చూపించేస్తాను మీకు. గార్గి సంవాదం చూపించేస్తే లక్కీగా పెట్టుంటాను నేను, పెట్టాను చూడాలి, ఉండండి, అది మధ్యలో పెట్టుంటాను. ఓకే, 1 సెకండ్. ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. ఇది ఇదే గార్గి ఎక్కడ? ఇది గార్గి. ఓకే, ఇది అసలు ముందు మీకు కొద్ది ఎక్స్ప్లెనేషన్ కూడా చేస్తాను, కొద్దిగా మీకు నాలెడ్జ్ కూడా కావాలి కదా. ఇది బృహదారణ్యకోపనిషత్తులోని 3, 4 అధ్యాయాలను యాజ్ఞవల్క కాండ అంటారన్నమాట. దీంట్లో ఏంటంటే విదేహ రాజ్యాన్ని పరిపాలిస్తున్న జనక మహారాజు ఇతనే మన సీత వాళ్ళ ఫాదర్ అనుకుంటుంది. ఇది సేమ్ ఇదే విదేహి మహారాజు, వైదేహి అంటారు సీతను కూడా. ఓకే, విదేహి మహారాజు జనక మహారాజు ఒక గొప్ప యాగం చేశాడు. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోతానండి, జస్ట్ వినండి. యజ్ఞంలో ఒక భాగంగా ఆధ్యాత్మిక ప్రపంచంలో గొప్పవాడెవడో తెలుసుకోవాలనుకున్నాడు. గోశాలలో బాగా బలిసిన 1000 గోవులకు ప్రతి దాని గిట్టలకు బంగారు కుమ్ములకు బంగారు తొడుగులు చేయించి పట్టు వస్త్రాలు కప్పి సభలోని బ్రాహ్మణులు ఉద్దేశించి, బ్రాహ్మణ శ్రేష్ఠులారా, మీలో అందరికన్నా గొప్ప బ్రాహ్మణవేత్త అయిన వాడు ఈ గోవుల్ని తోలుకుపోవచ్చు. అంటే 1000 గోవులు బంగారు తొడుగులు ఉన్నది. It is like a jackpot, it is like 1000 ఆవులంటే ఎంత కాస్ట్ చూసుకోండి శరత్ గారు, అంత పెద్ద జాక్పాట్ పాట్ అనమాట అక్కడ. దాన్ని ఎవడైతే బ్రహ్మవేత్తో తీసుకెళ్ళిపోండి అన్నాడు. ఎందుకంటే ప్రపంచంలో జనక మహారాజు కంటే తెంగుడు కూడా అనమాట. ఎవడైనా ప్రూవ్ చేసుకోకుండా తోలుకెళ్ళిపోమంటాడా? వెంటనే అక్కడ ఉన్నవారు ఎవరికి ధైర్యం చాలలేదు. ఈ పరిస్థితి గమనించిన యాజ్ఞవల్కుడు చాలా చాలు మాట, మంచి టక్కరి తెలివైన స్మార్ట్ యాజ్ఞవల్కుడు ఏం చేశాడు, శిష్యుని పిలిచి ఈ గో సంపదను ఆశ్రమానికి తోలుకుపోవాల్సింది అన్నాడంట. ఆ మాట విన్న మిగిలిన పండితులంతా ఆశ్చర్యపోయి యాజ్ఞవల్కుడు తమకన్నా ఏ రకంగా గొప్పవాడు, ఏ రకంగా బ్రహ్మనిష్ఠుడు అనుకొని అతని విజ్ఞానాన్ని పరిశీలించాలని తీర్మానించుకున్నారన్నమాట. అక్కడ జరిగే హోమంలో హోత అశ్వల్యుడు, వీళ్ళు ఫస్ట్ అడుగుతారు మంత్రాలు. అతను ఏంటంటే మొదటిగా అశ్వల్యుడు ప్రశ్నించాడు, నీవు గొప్ప బ్రహ్మవేత్తవన్నమాట నిజమేనా? బ్రహ్మవేత్తలందరికీ నమస్కారం, నాకు ప్రస్తుతం గోసంపద కావాలి అన్నాడు యాజ్ఞవల్కుడు. యాజ్ఞవల్క, ఈ లోకంలో అన్ని మృత్యుదేవతకు లోబడినవే కదా, మరి ఆ మృత్యువు దేనికి లోబడి ఉంటుంది? ఇది మాట. ఆధ్యాత్మిక ప్రపంచంలో అడిగే తలకమాల్సిన పిచ్చి పిచ్చి ప్రశ్నలన్నీ ఒకరినొకరిని అడిగి దానికి సమాధానం చెప్పేసి, చారు ఎలా కాయాలో ఒక పాత్ర చేత చెప్పించేసి దాన్ని మినీ కథ అన్నట్టుగానే సేమ్ వీళ్ళు ఒకరినొకడు ఈ పిచ్చి ప్రశ్నలు అడుక్కొని, ఓ ఈడే చాలా గొప్పోడు వీడికి ఇచ్చే అంటాడు అనమాట. ఇది 1000. అయ్యో ఏమైంది మళ్ళీ రీసెట్ అయిందా? ఓకే, ఇప్పుడు వీళ్ళందరూ ఈ మధ్యలో అడిగే ప్రశ్నలన్నీ కూడా తలకమాల్సిన తిక్క ఆధ్యాత్మిక ప్రశ్నలే తప్ప పనికొచ్చే ప్రశ్న ఒకటి ఉండదన్నమాట. ఈ లోకంలో అన్ని ముడుచుకుంటే ముడుచు దేవతే ఉంది, ఈడేదో సమాధానం చెప్పేస్తాడు, వెంటనే నమస్కారం పెట్టేస్తాడు అనమాట. సో ఇక్కడున్న అశ్వల్యుడు కానీ, ఒక్కసారి ఇంకోటి పెడతాను, అశ్వల్యుడు కానీ ఇంకోడు మనస్సే దేవత, అది అన్ని రకరకాలు చెప్పుకోతాడు. మనస్సే దేవత అంటాడు అనమాట. మనస్సు అనంతమైనది అని చెప్పాడు అనమాట. చూసావా, దీనివల్ల యజమాని అనంత లోకాలు జయిస్తాడు అని సమాధానం చెప్పాడు యాజ్ఞవల్క్యుడు. అంతటితో తన పని అయిపోయింది అన్నట్లుగా భావించుకుని కూర్చుని పోయాడు అశ్వల్యుడు. ఏదో చెప్పాడండి, లాస్ట్లో ఏం చెప్పాడు, మనస్సే ఆ దేవత అన్నమాట. అంటే అన్న అశ్వల్యుడి పని అయిపోయింది అనమాట. ఆవిడ నేను ఓడిపోయిన ఒప్పుకుంటాడు. తర్వాత జరాత్కరువు వంశానికి చెందిన ఋతభాగుని కుమారుడైన అర్ధభాగుడు అని అతను ప్రశ్నిస్తాడనమాట. ఇటువంటి ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు ఉంటాయి. ఇది ఇంకో రోజు వెళ్దాం, టైం లేదు కనుక నేను డైరెక్ట్గా గార్గి దగ్గరికి వచ్చేస్తాను. ఓకే, 1 సెకండ్ ఒకసారి. ఓకే, డైరెక్ట్ గార్గి. ఈ గార్గి ఎవరు? వాచక్రుని కుమార్తె గార్గి అడుగుతుంది, కనిపించే పార్థివమైన ధాతు సముదాయం అంతా జలం నుంచే వ్యాప్తమై ఉన్నది కదా, మరి జలం దేనికి వ్యాప్తమై ఉన్నది అని అడిగింది. ఈ ప్రశ్న అడగడానికి పాండిత్యం అవసరం లేదు, ఉపనిషత్తులు అవసరం లేదు, ఏం అవసరం లేదు. ఎవడో చెప్పాడు ఈ పైన, ఏం చెప్పాడంట, మొత్తం అన్ని నీటిలోంచే ఉన్నాయని చెప్పాడు అనమాట. సరే, మొత్తం అంతా జలం నుంచే ఉన్నాం కదా, ఆ జలం దేని చేత వ్యాప్తమైనది అని అడిగితే యాజ్ఞవల్క్యుడు గార్గి, యాజ్ఞవల్క్యుడు గార్గిని, దీన్ని యాజ్ఞవల్క గార్గి సంవాదం అంటారనమాట. అసలు ఈ ప్రశ్నలు ఏనండి, ఈ ప్రశ్నలు వేయడానికి ఎల్కేజీ లెవెల్ ప్రశ్నలు వేయడానికి కామన్ సెన్స్ ఉంటే చాలు అనమాట. బేసిక్ రేషనలిస్టిక్ మెంటాలిటీ ఉంటే చాలు. మనం కూడా అలాగే అడుగుతాం ప్రశ్నలు, ఈ సోక్రటీస్ కూడా అలాగే అడుగుతాడు ప్రశ్నలు. వినండి, అది దేంట్లో వ్యాప్తమై ఉన్నది అంది. 1 సెకండ్, దేంట్లో వ్యాప్తమై ఉన్నదని అడిగితే ఏం చెప్పాడు మన యాజ్ఞవల్క్యుడు బత్తాయిగాడు? వాయువులో అన్నాడు. ఇక్కడ నుంచి నేను ఈ ఆన్సర్లో చదివి వెళ్ళిపోతాను. వాయువులో. మరి వాయువు దేనిలో వ్యాప్తమైంది? అంతరిక్షంలో. మరి అంతరిక్షం గంధర్వ లోకంలో. మరి గంధర్వలోకం ఆదిత్యలోకంలో. ఆదిత్యలోకం చంద్రలోకంలో. మరి చంద్రలోకం నక్షత్రలోకంలో. మరి నక్షత్రలోకం దేనిలో వ్యాప్తమైంది? దేవలోకంలో. దేవలోకం దేనిలో వ్యాప్తమైంది? ప్రజాపతి లోకంలో. ప్రజాపతి లోకం దేనిలో వ్యాప్తమైంది? బ్రహ్మలోకంలో. బ్రహ్మలోకం దేనిలో వ్యాప్తమైంది? గార్గి, కేవలం ఊహించి అనుమానంతో మాత్రమే ప్రశ్నిస్తున్నావు. అలా ప్రశ్నిస్తే నీ తల తెగి కింద పడుతుంది. విన్నారా సమాధానం? ఇది మాట. గార్గి ఏమడిగింది? అది అక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, అక్కడ చెప్పండి. అప్పుడు అడుగుతారు కదా, అరే నీకు ఎక్కడుందిరా అంటే మాది ఎక్కడ చెప్తారు అన్నమాట, విజయవాడలో ఉంది. మరి విజయవాడలో అది ఎక్కడ ఉందంటే పలానా రోడ్లో ఉందంటాడు. పలానా రోడ్లో ఉందా? అయితే పలానా రోడ్లో ఎక్కడ ఉందంటే ఇంకో పేరు చెప్పండి. అలా రకరకాల రకరకాలుగా చెప్పుకుని వెళ్ళిపోమాట. చివరికి ఈడు చెప్పిన ఈ పిచ్చి లోకాలు ఒక్క లోకం లేదు. వాయువు అంతరిక్షంలో ఉందంట. ఓకే. అంతరిక్షం గంధర్వలోకం. అసలు గంధర్వలోకం ఉందా? అది ఎక్కడుందిరా అని అడిగింది. అడిగితే ఆదిత్యలోకం అన్నాడు. ఏదో పేరు చెప్పేశాడు. ఆదిత్యలోకం ఎక్కడుందిరా? చంద్రలోకంలో. మళ్ళీ చంద్రుడి దగ్గరికి వచ్చేసాడు. చంద్రలోకం ఎక్కడుంది? నక్షత్రలోకంలో. ఇక్కడ అంతరిక్షం అన్నాడు, మళ్ళీ నక్షత్రలోకం అన్నాడు. ఇది ఎక్కడుందిరా? దేవలోకంలో. దేవలోకం ప్రజాపతి, ప్రజాపతి బ్రహ్మలోకం. బ్రహ్మ దగ్గరికి వచ్చిన తర్వాత అడిగితే ఇంకా ఈ యాజ్ఞవల్క్య ఎక్కడో కాలిందనమాట. ఈడేమంటున్నాడు?
ఎందుకు చెప్పొచ్చుగా మార్వెల్ సినిమాటిక్ యూనివర్స్‌లో ఉందని.
ఓహ్! <laughs> ఎగ్జాక్ట్‌లీ కరెక్ట్. నాకు వీళ్ళకంటే మార్వెల్ ఇన్ఫినిటీ వార్ మన ఎవరో అతని పేరేంటి? మన థానోస్.
థానోస్.
థానోసే ఇంకా కరెక్ట్‌గా చెప్తాడండి. Thanos has a more moral values ఉందనుకుంటున్నా universe పట్ల వీళ్ళందరికంటే.
<chuckles>
ఓకే. అప్పుడేమడిగాడు? నీ తల కింద పడుతుంది అన్నాడు. స్త్రీకి ఒక పండితురాలు గార్గి అమ్మ అన్నాడు కదా! మన బొక్కల డాక్టరు. గార్గమ్మకి ఇచ్చిన వాల్యూ చూడండి యాజ్ఞవల్క్యుడు. అలా ప్రశ్నిస్తే
సో, ఇది ఎలా ఉందంటే పిల్లలు క్వెషన్‌లు అడుగుతారు కదా! ఇదెందుకుంది? అదెందుకుంది? తర్వాత చివరికి ఇంక మనకి చిరాకొచ్చిందో లేకపోతే మనకు తెలీదనుకోండి. పెద్దోళ్ళు చాలా సార్లు ఏమంటారంటే, ఇప్పుడు నువ్వు క్వెషన్‌లు అడగకపోతే బూచోడొస్తాడంటారు కదా! ఇది అదే ఆన్సర్.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్. నేను ఎందుకు ఈ పాయింట్ ఎందుకు క్లియర్‌గా చెప్పదలిచానంటే, ఈ ప్రశ్నలు అడగడానికి ఇదెక్కడుంది? అదెక్కడుంది? చిన్నపిల్లలు అడిగే ఎల్‌కేజీ లెవెల్ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో, గార్గి ఉపనిషత్తులు చదవాలా? నిజంగా గార్గి పండితురాలా? ఈ ప్రశ్నలు అడగడానికి అంత పాండిత్యం అవసరమా? లేదు కదా! వీళ్ళేంటంటే ఆ స్త్రీకి ఎంతో ఉందని చెప్పారు. పోనీ స్త్రీ గొప్పదే అనుకుందాం. ఆమె కరెక్ట్‌గా పీహెచ్‌డీ చేసిందనుకుందాం. ఆ పీహెచ్‌డీ చేసిన ఆవిడకి ఇచ్చిన వాల్యూ ఏంటి? యాజ్ఞవల్క్యుడు నీ తల అలా ప్రశ్నిస్తేనంట చూడండి, అలా వదిలేసేయ్. ప్రశ్నిస్తే నీ తల కింద పడుతుంది.
పుచ్చి లేచిపోతుందంటున్నాడు.
బుచ్చి లేచిపోద్ది అంటాడు. మరి బొక్కల డాక్టర్ గారిని అక్కడున్న పండితులు, అక్కడున్న ఈ బూతు బత్తాయిగాళ్ళందరిని అడిగే ప్రశ్న ఏంటంటే, స్త్రీలకి ఇచ్చే వాల్యూ ఇదా? స్త్రీ ప్రశ్నిస్తే తల తెగి కింద పడిపోతుందా? అది నా ప్రశ్న.
అండ్ ఇలా మాట్లాడడాన్ని గౌరవించడం అని అనుకుంటున్నారు వీళ్ళు.
అది మరి.
సో, వీళ్ళకి స్త్రీల మీద గౌరవంతో వాళ్ళకి హిజాబేసి వాళ్ళని వేసుకున్న వాళ్ళని కొట్టేసే వాళ్ళకి తేడా ఏమిటి? యాటిట్యూడ్‌లో?
మనోళ్ళు పెట్టారు చూడండి. మరియమ్మ మరియమ్మలా ఉందంట గార్గమ్మ. ఆ! సరే గార్గమ్మ. గార్గమ్మ తల తెగిపడిపోతుందన్నాడండి. మరి గార్గమ్మ ఫ్యాన్స్‌గా మనం ఏం చేయాలి? ఇప్పుడు గార్గమ్మ ఇది అన్ని రేషనలిస్ట్ క్వెషన్‌లు మర్చిపోయాను. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడు బత్తాయిగాడే. ఒక్కడికి తెలియదన్నమాట. ఏం చెప్తాడు తెలుసా? ఇది చూడండి ఒకసారి ఇటు. కుషీతకుని కుమారుడు కహోలుడు లేచి, ఇంతవరకు వ్యష్టిగా ఆత్మను వివరించావు కదా, ఇక సమిష్టిగా ఆత్మను వివరించు. అయితే అంతర్యామిగా ఉండే నియామకుని గురించి చెప్పవలసింది అన్నాడు ఉద్దాలకుడు. ఆకాశంలో ఉంటాడు కానీ ఆకాశం అతను ఎరగదు. ఆకాశమే అతని శరీరం. ఆకాశంలో ఉంటూ ఆకాశాన్ని శాసిస్తాడు. అతడే నీ ఆత్మ. ఇలా పిచ్చి పిచ్చిగా చూసారా మీకు ఆధ్యాత్మికత?
పెను తుఫాను తలొంచి చూసే నిప్పు గణం ఆత్మ అన్నట్టుంది.
<laughs> ఎగ్జాక్ట్‌లీ. తుఫాను చూసి నిప్పుగా నువ్వే అన్నట్టుగా. అది అంధకారంలో ఉంటాడు కానీ అంధకారం అతన్ని ఎరగదు. ఓకే. అలాగే అంధకారమే అతని శరీరం. అంధకారంలోనే ఉంటూ అంధకారాన్ని శాసిస్తాడు. అతడే నీ ఆత్మ. ఇది యెహోవా కూడా అలాగే చెప్తాడు తెలుసా మీకు?
అవును.
యెహోవా కూడా సేమ్ ఇలా చెప్తాడు కదండీ. ఆకాశాన్ని నీరుని వేడి చేశారు, మనతో చీకటి ఉందని చెప్తాడు కదా! ఇప్పుడు ఈ ప్లేస్‌లో అల్లాని పెట్టినా, యెహోవాని పెట్టినా సెట్ అయిపోతాడు కదా!
అవును. అందరికీ ఇవే క్వాలిటీస్ ఉంటాయి.
అందరికి ఇవే క్వాలిటీస్ ఉంటాయి. సెట్ అయిపోతుంటాయి. సో, ఇది ఏదో పెద్ద ఇది ఏమి లేదండి, జాక్‌పాట్ అండి. 1000 గోవుల్ని బంగారు తొడిగిని ఎలా తోలుకుపోవాలని చూసి మొత్తం నాకే కావాలని చెప్పేసి వెళ్ళిపోయాడన్నమాట. ఈ యాజ్ఞవల్క్యుడు.
సో, ఈ గార్గి ఏదో ట్రై చేసింది కొంచెం ఆపడానికి.
యాజ్ఞవల్క్యుడు
లాస్ట్‌లో నీ పుచ్చు లేచిపోతుంది నన్ను పట్టుకెళ్ళనివ్వకపోతే అని చెప్పని బెదిరించి పట్టుకెళ్ళిపోయాడు.
ఆ! బెదిరించి పట్టుకెళ్ళిపోయాడు. ఎగ్జాక్ట్‌లీ. ఈ సంవాదం మొత్తంలోనే గార్గి is only rationalist. ఇవన్నీ రేషనలిస్ట్ క్వెషన్‌లే. The way you ask. ఎవడన్నా ఏదైనా చెప్పేసి ఎక్కడుందంటే అక్కడుందని ఇప్పుడు మనం మీ ఇది చిన్నపిల్లలు అడిగిన ప్రశ్నలు అనమాట. ఇదేమి పెద్ద పండిత చర్చ కాదు. ఈ ప్రశ్నలు అడగడానికి పెద్ద బుర్ర అవసరం లేదనమాట. So, I appreciate Gargi at least అడిగింది. I appreciate Gargi only because of యాజ్ఞవల్క్యుడు చివరన తల తెగి అన్నాడు కదా!
Her courage.
ఓన్లీ ఈడి యొక్క ఏమంటారు సమాధానం చెప్పలేని నిస్సహాయత బయటపడుతుందన్నమాట. గార్గి యాజ్ఞవల్క్యుడు గాడి నిస్సహాయతని బయటపెట్టింది. అంతే కదండి శరత్ గారు?
అవును. గార్గి ధైర్యవంతురాలు బేసిక్‌గా. ఇక్కడ జ్ఞానవంతురాలు పక్కన పెట్టినా ధైర్యం ఇక్కడ కరేజే ఇక్కడ చూపించింది మనకు తెలిసింది గార్గి వల్ల.
గార్గి ధైర్యవంతురాలు. కరెక్ట్. అది మా గార్గమ్మ. సో, రేపటి నుంచి గార్గమ్మ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఈ ఇలాంటి బత్తాయి గాళ్ళకి ఇలాంటి ప్రశ్నలు వేయాలన్నమాట. వేస్తే ఆడు చివరికి
గార్గమ్మ is like Osey Ramulamma.
<laughs> Yeah! Super. That's it అండి.
ధైర్యం.
యాహ్! ఇంకా చాలా ఉన్నాయండి పెట్టాలంటే నేను మనుస్మృతి సీరీస్‌లో పెడతానండి. ఎందుకంటే ఈరోజు మనం కౌంటర్ ఇచ్చాం గనక I think satisfaction చేసాం. లాస్ట్‌లోనే నాకు కొద్దిగా డిస్సాటిస్ఫాక్షన్ అయ్యాను. మ్యూట్‌లో పెట్టి మాట్లాడాను చాలా సేపు. అది మళ్ళీ నేను తీసేస్తాను. కానీ ఓవరాల్‌గా కవర్ చేసాం. మీరు యాడ్ అయ్యారు గనక ఈరోజు మన ఎవరో ఈ సంతోష్ ఘనాపాటి ఫ్యాన్స్ గాని, మన రవిశంకరహ ఫ్యాన్స్ గాని, బొక్కల డాక్టర్ బ్యాచ్‌లో ఉన్న ఎవరైనా సరే వచ్చి నేను చూపించినట్లకి ఈ రాజాను కొంపతీసి ఎప్పుడన్నా బొక్కల డాక్టర్ పిలిస్తే ఎళ్ళకండి మీరు. ఎందుకంటే బొక్కల డాక్టర్ వైద్యుని అన్నం చీముతో సమానం చెప్పాడు క్లియర్‌గా. ఎప్పుడన్నా భోజనానికి పిలిస్తే ఎళ్ళకండి మీరు. ఓకే సార్, ఇచ్చానా నేను ఇంకా ఇన్విటేషన్?
ఇచ్చేయండి.
ఇచ్చేద్దాం. ఇది లేట్ అయింది కదా! మళ్ళీ మనోళ్ళు మాట్లాడదాం అనుకుంటారు కదా!
హ్మ్. పర్వాలేదు. నేను ఉంటానులెండి. అంటే అంటే యాహ్!
ఆ!
అంటే నేను స్విమ్మింగ్‌కెళ్ళను ఇవాళ.
ఆ! నేనుంటా. నా వాయిస్ కొద్దిగా బాలేదు. కానీ కొద్దిగా ఇంపార్టెంట్ విషయాలు చూపిస్తాను.
యాహ్!
లక్కీగా ఏంటంటే రాముడి గురించి చెప్పాను. ఈరోజు క్విజ్ అది వాయిస్ వచ్చింది. ఆ తర్వాత నేను మ్యూట్‌లో పెట్టి మాట్లాడేసాను. కాఫ్ వస్తుందని. సో, అది మర్చిపోయాను తీయడం. సో, ఒక 15 మినిట్స్ ఎంతో పోయినట్టుంది. సో, ఈరోజు welcome to బత్తాయిస్ సమాజం బత్తానికి ఇచ్చానండి అది. సో, ఇప్పుడు నేను ఏం చేస్తానంటే లైవ్‌లో కూడా పిన్ చేసేస్తాను అది.
శరత్ గారు, ఇది మీరున్నారు కదా! ఇది గార్గి సంవాదం విన్నారు కదా! లాస్ట్‌లో గార్గి ఏం చెప్పిందంట? ఇది ఇట్లా ఇట్లా కలర్ కోడింగ్ చేయాలి నేను. కలర్ కోడింగ్ చేస్తే గాని గుర్తుండలేదు. ఇప్పుడు చూసారా? ఆ మాటలకు నిరుత్తర అయిపోయింది గార్గి. ఓకే. ఇంకా స్టన్ అయిపోయిందనమాట అక్కడికి. ఆ తరువాత కొంతసేపటికి తేరుకొని, ఓ బ్రాహ్మణులారా, మీరు అనుమతిస్తే నేను 2 ప్రశ్నలు అడుగుతాను. వీటికి సమాధానం చెప్పగలిగితే అతన్ని గెలవడం సాధ్యం అంటే సారీ, చెప్పగలిగితే అతన్ని గెలవడం సాధ్యం కాదు అన్నది. సభ అనుమతించిందా గార్గి ప్రశ్న అడుగుతుందనమాట. ఓకే. ఇప్పుడు చూడండి. ఈ ఇది ఇది ఈ ఈ మన ఈ డాక్టరు మన డాబారాజు పెట్టినప్పుడు ఇది పెట్టలేదు చూసారా? ఏది యాజ్ఞవల్కుడు గార్గి అడిగి లాస్ట్ ప్రశ్నకి తల తెగి కింద పడిపోతుంది అన్న ప్రశ్న పెట్టలేదు చూసారా? పెట్టకుండా ఎంతసేపు గార్గి అమ్మ ఏం మాట్లాడిందంటే గార్గమ్మ అని చెప్తున్నాడు తప్ప ఈ ప్రశ్న పెట్టలా. అసలు అడిగింది ఏంటన్నది.